Shri Guru Charitra Parayana 6వ అధ్యాయం. మనకి ఎవరికైతే పెళ్ళిళ్ళు కావడం లేదో, సంతానం లేదో, అపనిందలు పడుతున్నాయో, సకల కష్టాలు పడుతున్నాయో, ఉద్యోగాల్లో డెవలప్మెంట్ లేదో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వాళ్ళకి, రోగ బాధలు పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే వాళ్ళకి ఈ సర్వ కష్టాలు పోయి మీకు ఆ దత్తాత్రేయుడు మీ మనసులో ఉన్నటువంటి అన్ని కోరికల్ని నెరవేరుస్తాడు. నామధారకుడు సిద్ధపురుషుణ్ణి ఇంకా అడుగుతున్నాడు. కాశీ, బదరీ, కేదారం వంటి క్షేత్రాలన్నీ కూడా ప్రసిద్ధమైన వల్ల శ్రీపాదస్వామి వారు అక్కడికి వెళ్ళారు. కానీ వారు గోకర్ణానికి వచ్చారని మీరు చెప్పారు. ఆ క్షేత్ర మహిమేమిటో కూడా చెప్పండి అని అడిగాడు. అప్పుడు సిద్ధపురుషుడు అన్నాడు, పూర్వం రావణాసురుడు తల్లి కైకసి, ఆమె ఏం చేసింది, కైలాసాన్ని పొందగోరి నిత్యం మట్టితో చేసినటువంటి శివలింగాన్ని రోజు పూజిస్తుంది. మరి రావణాసురుడేంటి బలంతో గర్వంతో ఉన్నాడు కదా, అది చూసి శంకరునితో కూడా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలనుకున్నాడు. అతను అక్కడికి వెళ్ళి తన శక్తినంతా కూడా ప్రయోగించాడు. ఆ కైలాస పర్వతాన్ని ఎత్తుకుతున్నాడు. నెత్తి మీద పెట్టినసరికి భూమి ఇలా కంపించిపోయింది. లోకాలన్నీ కూడా అకాల ప్రళయంలో నశిస్తాయని తలిచి అలాంటి ఆపదను నివారించమని చెప్పి పార్వతీదేవి ఏం చేసింది, శివుణ్ణి ప్రార్థించింది. శివుడు ఏం చేశాడు, రావణుణ్ణి కైలాస పర్వతం కింద అణిగిపోయేటట్లు ఒక్క తొక్కు తొక్కాడు బొటన వేలుతో. అప్పుడు రావణుడు ప్రాణోపాయంలో పడి దీనాతి దీనంగా శంకరుణ్ణి ధ్యానించాడు. కరుణాసముద్రుడైనటువంటి కైలాసపతి అయినటువంటి శివుడు అతనికి ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి లేవనెత్తాడు, ఇలా పైకి లేపి. అప్పుడు రావణుడు ఏం చేశాడంటే రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేశాడు. జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాళికాం ధమద్ధమద్ధమద్ధమద్ధమర్భకం అని చెప్పేసి రావణాసురుడు తన పేగుల్ని ఇలా తీసేసి మొత్తం వీణలాగా పాట పాడాడు. అదే రావణకృత శివతాండవ స్తోత్రం. దెబ్బతో అప్పుడు రావణాసురుడు పాడినటువంటి ఆ పాటకి మనోహరమైనటువంటి అతని గానానికి ప్రీతి చెందాడు శంకరుడు. ఒక వరం కోరుకోమన్నాడు. అప్పుడు రాక్షస రాజు అయినటువంటి రావణుడు, దేవా, బంగారంతో చేయబడినటువంటి నా లంక వంటిది ఇంకెవ్వరికి కూడా లభించకూడదు. సాక్షాత్తు లక్ష్మీదేవే నాకు దాసి, చతుర్ముఖమైనటువంటి బ్రహ్మే నా జ్యోతిష్కుడు, యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలు నా పరిచారకులు. అటువంటి నాకు ఎక్కడా ఏది దుర్లభం కాదు.
ఇప్పుడు నా తల్లి ఒక కోరిక కోరింది, కైలాస పర్వతాన్ని తీసుకుపోదామని వచ్చాను. శంకర, నీవు వరమయ్యదలుచుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుపోయేలాగా అనుగ్రహించు అని వరం అడిగాడు అనమాట. అంటే గుడిని గుడిలో లింగాన్ని మింగేసే కోరిక అనమాట అది. అప్పుడు శివుడు ఏం చేశాడు, రావణ, ఈ కైలాస పర్వతంతో ఏమి సాధిస్తావు? దానిని మించినటువంటి నా ఆత్మలింగాన్ని నీకు ఇచ్చేస్తాను, ప్రసాదిస్తాను. దీనివలన నీవు నా అంతటి వాడి అవుతావు, నీ లంకానగరమే కైలాసం అంతటిది శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహించాడు. దానిని తీసుకొని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరాడు. ఇదంతా చూసినటువంటి నారదుడు ఈ వృత్తాంతాన్నంతటినీ బ్రహ్మకు విష్ణువుకి చెప్పాడు. ఆ ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి, ఎంత పని చేశావు, రావణుడికి ఆత్మలింగం ఎందుకు ఇచ్చావు? సర్వప్రోణి కోటికి అతను కష్టాలు తెస్తాడు, కంటకప్రాయుడు అతను, లోకభయంకరుడైనటువంటి రావణుడు నీ అంతటి వాడు కావడం అసలు తగునా అని బాధపడ్డారు. అప్పుడు శంకరుడు అతని గానానికి పరవశించిపోయి ఆత్మలింగం ఇచ్చేశాను, నాకేం తెలుసు, వాడిప్పటికింకా లంకకు చేరి ఉండడు, ఉపాయం ఆలోచించుకోండి అని చెప్పి వాళ్ళపైనే వదిలేశాడు. విష్ణువుతో చెప్పాడు. అది విన్నటువంటి శంకరుడు ఏమన్నాడు, అతని గానానికి పరవశించిపోయి నేను అతనికి ఆత్మలింగాన్ని ఇచ్చేశాను, వాడిప్పటికింకా లంకకు చేరి ఉండడు, ఉపాయం ఆలోచించండి అని చెప్పి విష్ణువుతో చెప్పాడు. అది విని శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా సరే ఆత్మలింగాన్ని చేజింకుచెంగుమని చెప్పి నారదుడిని గణపతిని ఇద్దరిని ప్రేరేపించాడు. అప్పుడు దేవర్షి అయినటువంటి నారదుడు మనోవేగంతో రావణ దగ్గరికి వెళ్ళిపోయి, రావణ, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి పోతున్నావు అన్నాడు. అప్పుడు రావణుడు శివుని ప్రసన్నం చేసుకొని ఆత్మలింగాన్ని పోతే లంకకు పోతున్నాను అని దాన్ని చూపించాడు. రావణుని మాటలతో ఏమార్చాలని నారదుడు ఏం చెప్పాడు, రావణ, పూర్వం ఒక భయంకరమైనటువంటి జంతువు అడవి దున్నలన్నింటినీ చంపుతూ ఉండేది. త్రిమూర్తులు దాన్ని వేటాడి సంహరించి దాన్ని కొమ్ముల్లో ఉంచి తలా ఒక లింగం తీసుకున్నారు కొమ్ముల నుంచి. ఆ లింగాలనే వారు తమ ఆత్మలింగాలుగా భావించారు. ఆ లింగం తత్సంబంధమైందే కాబోలు ఈ లింగం, ఇప్పుడు నువ్వు పట్టుకున్న లింగం. ఈ శివలింగం ఎంతో పవిత్రమైంది, సాక్షాత్తు శివ సాయుధ్యాన్ని ప్రసాదిస్తుంది అని దాని ప్రభావం వివరించబోయాడు. రావణేశ్వరుడు ఏం చేశాడు, మహర్షి, దీని ప్రభావం వినడానికి ఇప్పుడు నాకు సమయం లేదు, తొందరగా నేను లంకకు వెళ్ళిపోవాలి అన్నాడు. ఆ దేవర్షి, రావణ, సంధ్యాసమనం దాటిపోతుంది, నీవు ఎలా వెళ్తావు అని అక్కడే కూర్చున్నాడు. ఇంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వచ్చాడు, చిన్నపిల్లాళ్ళ.
అతన్ని చూసి రావణుడు, నువ్వెవరువు, ఎవరి పిల్లవాడివి, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. ఆ బ్రహ్మచారి, నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి, నన్ను పోనివ్వు, నిన్ను చూస్తే నాకు భయమేస్తోంది అన్నాడు. అప్పుడు రావణాసురుడు, బ్రహ్మచారి, నేను సంధ్యవార్చుకొని వచ్చేంత వరకు ఈ శివలింగాన్ని పట్టుకో, నాకు ఈ సహాయం చేస్తే నీకు సువర్ణమయమైనటువంటి నా లంకా పట్టణాన్ని చూపిస్తాను, నీకు ఇష్టమైతే అక్కడే హాయిగా ఉండొచ్చు అన్నాడు. ఆ వటువు, వామ్మో, అంత బరువైనటువంటి శివలింగాన్ని నేను ఎంతసేపు మోయగలను, అయినా రాక్షస నివాసం చేత భయంకరమైనటువంటి ఆ లంకాపురికి నేను రాను బాబు అన్నాడు గణపతి. రావణుడు ఏం చేశాడు, ఆ బ్రహ్మచారిని ఎలాగో అలాగా ప్రాధేయపడి శివుడిచ్చినటువంటి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలోని సముద్రం వద్దకు వెళ్ళాడు. ఆ బ్రహ్మచారి, రావణ, దీనిని ఇక మోయలేనప్పుడు నేను 3 సార్లు పైకి గొంతుకుతో నీకు 3 సార్లు పిలుస్తాను, అప్పుడు కనుక నువ్వు రాకపోతే నేను ఇక్కడే దీన్ని స్థాపించేస్తాను అన్నాడు. రావణుడు పక్కకు వెళ్ళిందే తడువుగా గణపతి అతన్ని 3 సార్లు పిలిచి అతడు రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తుండగా శ్రీహరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేసేసాడు, భూమి మీద పెట్టేశాడు. తర్వాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో లింగాన్ని పెకిలింప చేసి చూశాడు, ఇలా లాగేద్దామని. భూమి కంపించిందే కానీ ఆ లింగం కొంచెం కూడా కదలలేదు. అందుకే దానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది. అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ క్షేత్రానికి గోకర్ణం అనేటటువంటి పేరు వచ్చింది. నామధారక దానిని భూకైలాసం అని మనం పిలవచ్చు. అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది మంచి వాళ్ళకి ఎంతో ఆశ్రమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు. ఈ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరికి పశుపక్షాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు. అంత పవిత్రమైనటువంటి క్షేత్రం వేరొకటి లేదు అన్నారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.